బద్వేలు నియోజకవర్గానికి కనెక్టివిటీ విషయంకి వస్తే మాకు గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే గురించి ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఇది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయినప్పటి నుంచి మాకు అతిపెద్ద ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది ఈ ఏరియాకి. దానివల్ల బహుళార్థక ప్రయోజనాలు ఉన్నాయి. నెంబర్ వన్ వచ్చేసి మనకు విజయవాడ టు నేషనల్ హైవే చెన్నై వరకు వస్తున్న రోడ్డు అది అది పదహారో నెంబర్ జాతీయ రహదారి. మళ్ళా అదే విధంగా మనకు బెంగళూరు టు హైదరాబాదు అది జాతీయ రహదారి నెంబర్ నలభై నాలుగు. ఈ రెంటిని కనెక్టివిటీ చేస్తూ పదిహేడు వేల కోట్ల రూపాయలతో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణ పనులు కూడా ఆల్రెడీ భూసేకరణ అయిపోయింది. నిర్మాణ పనులు కూడా వేగవంతం అవుతున్నాయి. దాదాపుగా ఈ జాతీయ రహదారి నిర్మాణం వల్ల నూట పద్నాలుగు కిలోమీటర్లు రమారమి నూరు పైగా కిలోమీటర్లు ఆదా అవుతుంది ప్రయాణం. ఈ నూరు కిలోమీటర్ల ఆదాలో కొన్ని వేల వెహికల్ తిరగడం వల్ల పొల్యూషన్ కావచ్చు, ఇంధన వనరులు కావచ్చు, ఎన్నో ఖర్చు అయిపోతా ఉంటాయి. సమయం కూడా త్వరితగతిగా వేగవంతంగా ప్రయాణం జరిగి పరిశ్రమలు కూడా వృద్ధిలోకి వచ్చే అవకాశం మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఇది కనెక్టివిటీ రోడ్డు కావడం వల్ల బద్వేల్ గేట్వేగా చెప్పుకోవడానికి నూటికి నూరు శాతం మనం చెప్పుకోవచ్చు గర్వంగా. కేంద్రం దృష్టి పెడితే ఇంకా కొన్ని పరిశ్రమలు వచ్చి ఇంకా చాలా మంది కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందే అవకాశం చాలా మెండుగా ఉంది. ఇంకొకటి మరొకటి విషయం చెప్పుకుంటే మనకు కర్ణాటక నుంచి హుబ్లీ నుంచి ప్రొద్దుటూరు, బద్వేలు, నెల్లూరు మీదుగా కృష్ణపట్నం ఓడరేవు కూడా కనెక్టివిటీ రోడ్డు అద్భుతంగా ఉంది బద్వేలు నియోజకవర్గానికి. తద్వారా కూడా మనకు బహుళార్థ ప్రయోజనాలు ఇంతకుముందు మనం అనుకున్నట్లు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా భూములకు మంచి వాల్యూ వస్తుంది. ఎన్నో పరిశ్రమలు వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా డెవలప్మెంట్ అనేది అద్భుతంగా జరుగుతుంది. మరో సింగపూర్ అనేది బద్వేలు అయ్యేదానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి.